Hi, this is Simha, East Godavari S G T aspirant. నేను మీ ముందుకు లైవ్లో రావడానికి గల కారణం ఏంటంటే, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం డిఎస్సి నిరుద్యోగులతో ఏ విధంగా ఆటాడుకుంటుంది, దానికి మనం ఏం చేయాలి, ప్రభుత్వానికి సరైన సమాధానం ఏ విధంగా చెప్పాలని మేము ముందుకు రావడం జరిగింది. మన యొక్క గంటా శ్రీనివాసరావు గారు రెండు వేల పదిహేడు డిసెంబర్ ఆరున డిఎస్సి నోటిఫికేషన్ రిలీజ్ చేయబోతున్నాం, మంచి పోస్టులతో, అంటే పదిహేను వేల పోస్టులు పైగా రాబోతున్నాయని చెప్పి ఆయన ప్రకటించడంతో ప్రతి ఒక్కరూ, అంటే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో D Ed, B Ed, P E T, T G T, P G T ఇలా ప్రొఫెషనల్ కోర్సు చేసిన వాళ్ళందరూ కూడా వారి యొక్క తమ తమ ఏమైతే కర్తవ్యాలు నిర్వర్తిస్తున్నారో, అంటే కొంతమంది స్కూల్స్ లో చెప్తున్నారు, కొంతమంది వ్యాపారాలు చేస్తున్నారు, కొంతమంది పెళ్లిళ్ళు అయ్యి ఇంటి దగ్గర వారి యొక్క పిల్లల్ని చూసుకుంటున్న వాళ్ళు, వీళ్ళందరూ కూడా వెయ్యి ప్రయాసాలు అన్ని విడిచిపెట్టి డిఎస్సి ప్రిపేర్ అవడానికి కోచింగ్ సెంటర్లకు వెళ్ళారు. వెళ్ళి ఫస్ట్ టెట్ రాశారు. ఫస్ట్ టెట్ అయిపోయిందిరా బాబు, డిఎస్సి నోటిఫికేషన్ వస్తుంది, డిఎస్సి రాసి మంచి భవిష్యత్తులో మంచి టీచర్గా స్కూల్కి వెళ్ళాలి అనుకుని ప్రతి ఒక్కరూ ఆశపడే తరుణంలో ఎక్కువ మంది క్వాలిఫై అవ్వలేదని చెప్పి మన మిత్రులకి ఇంకా అవకాశం కల్పించాలని చెప్పి సెకండ్ టెట్ కండక్ట్ చేసిన ఒక మంచి హృదయంతో డిఎస్సి అభ్యర్థులందరూ కూడా సెకండ్ టెట్ను ఆహ్వానించారు. ఆహ్వానించి సెకండ్ టెట్ కూడా రాశారు. సెకండ్ టెట్ అయిపోయిందిరా బాబు, డిఎస్సి నోటిఫికేషన్ వచ్చేస్తుంది అన్న తరుణంలో పదిహేను వేల పోస్టులు, ఇరవై మూడు వేల పోస్టులు, ఈ యొక్క పోస్టుల సంఖ్య పెరుగుతుంది చెప్పారు. ఇరవై మూడు వేల ఖాళీలు ఉన్నాయని చెప్పారు, పదిహేను వేల ఖాళీలు ఉన్నాయని చెప్పారు. ఇన్ని ఖాళీలు ఉన్నాయని చెప్పినటువంటి గంటా శ్రీనివాసరావు గారే అమలు అయ్యే స్థాయికి, అంటే డిఎస్సి నోటిఫికేషన్ వచ్చే టైంకి ఆరు వేల ఒక వంద పోస్టులతో డిఎస్సి నోటిఫికేషన్ రిలీజ్ చేశారు. రాష్ట్రం మొత్తం మీద ఇరవై మూడు వేల ఖాళీలు ఉన్నాయని చెప్పినటువంటి వాళ్లే ఆరు వేల ఒక వందకి ఏ విధంగా ఆర్థిక శాఖ అనుమతి పొంది మీరు నోటిఫికేషన్ రిలీజ్ చేశారు? ఇరవై మూడు వేల ఖాళీలు ఉన్నప్పుడు మీరు భర్తీ చేయాలి కదా. అంటే గవర్నమెంట్ స్కూళ్ళ మీద మీకు సరైన అవగాహన లేదా? లేకపోతే గవర్నమెంట్ స్కూల్ను అభివృద్ధి చేయకూడదని మీరు నిశ్చయించుకున్నారా? గవర్నమెంట్ స్కూల్ పతనం అయిపోవాలని మీరు నిశ్చయించుకున్నారా? మాకు సమాధానం కావాలి. ఇరవై మూడు వేల పోస్టులు గవర్నమెంట్ స్కూల్లో ఖాళీలు ఉండగా వాటిని మీరు భర్తీ చేయకుండా స్కూల్ అంటే పాఠశాల విద్యని, ప్రాథమిక పాఠశాల విద్యని, ఉన్నత పాఠశాల విద్యని మీరు నిర్వీర్యం చేయడానికి, ప్రైవేట్ వ్యక్తుల చేతుల్లో పెట్టడానికి మీరు చేస్తున్నటువంటి చర్యల్ని డిఎస్సి నిరుద్యోగులు ఖచ్చితంగా ఖండించబోతున్నారు. ఏ విధంగా మీరు ఆట మొదలు పెట్టారు, రెండు టెట్లు పెట్టారు, మాతో ఆడుకున్నారు, ఇరవై ఐదు కోట్లు ఇరవై ఐదు కోట్లు మీ ప్రభుత్వానికి ఆదాయాన్ని దండిగా రప్పించుకున్నారు. ఇప్పుడు మేము ఆట మొదలు పెట్టాం. డిఎస్సి అభ్యర్థులుగా మేము ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి డిఎస్సి అభ్యర్థులు ఆరు లక్షల మంది మేము ఆట మొదలు పెట్టాం. ఏంటి ఆట?
రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్ టైం రాబోతుంది. ఓటు అనే ఆయుధంతో మేము ఆట ఆడబోతున్నాం. ఏ విధంగా మీరు ఇరవై మూడు వేల పోస్టులు భర్తీ చేస్తారా? నోటిఫికేషన్ రిలీజ్ చేసి భర్తీ చేస్తే మీకు మనుగడ ఉంటుంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో. ఇరవై మూడు వేల పోస్టులు మీరు భర్తీ చేయలేకపోతే ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి డిఎస్సి నిరుద్యోగ యువత మిమ్మల్ని తరిమి తరిమి ఓటు అనే ఆయుధంతో కొట్టబోతుంది. kabdhar, ప్రభుత్వానికి మేము చెప్తున్నాం, నిజంగా ఒక్కరు ఆవేదన కాదు ఇది, అనేక మంది ఆవేదన చెందుతున్నాం. అన్ని వదులుకొని వచ్చి ప్రిపేర్ అవ్వం, పోస్టులు లేవు. డిస్టిక్ లో ఒక డిస్టిక్ లో అయితే రోస్టర్ పాయింట్ లో ఒక క్యాస్ట్ పోస్టే లేదు. ఏంటయ్యా ఈ డిఎస్సి? గంటా శ్రీనివాసరావు గారు మీరు మంత్రే కదా, మీకు తెలీదా? అవగాహన లేదా? ఎన్ని పోస్టులు ఉన్నాయని ముందే చెప్తుంటే మీరు ప్రిపేర్ అవ్వకపోతుంది కదా. అంటే నిరుద్యోగులు ఏం చేయరులే, వాళ్ళు ఏం చేస్తారు, మన ఐదు వందల ఫీజు పెడితే ఆ టైంకి ఐదు వందల ఫీజు కట్టేసి ప్రిపేర్ అయిపోతారు అనుకుంటున్నారా? కొంతమంది అలా ఉన్నారు. ఉన్న వాళ్ళందరూ మీ ప్రభుత్వం మీద వ్యతిరేకంతో ఉన్నారు. ఈ వ్యతిరేకం ఏ విధంగా ఉంటుందో రెండు వేల పంతొమ్మిదిలో మీకు ఓటు అనే ఆయుధం ద్వారా చూపించబోతున్నాం. డిఎస్సి అభ్యర్థిగా ఎంత ఆవేదన చెందుతున్నామంటే అనేక మంది రూమ్ రెంట్లు కట్టలేక, డిఎస్సి పోస్టులు ఎన్నుంటాయి ఎన్నుంటాయి, ఇవాళ షెడ్యూల్ మారుస్తున్నాడా, రేపు షెడ్యూల్ మారుస్తున్నాడా, రేపు రేపు ఎగ్జామ్ అని ఈరోజు మీరు సిలబస్ మార్చేటట్టు ఉంటే ఇంకేంటయ్యా మీరు ప్రైవేట్ స్కూల్ మీరు డెవలప్ చేయాలనుకుంటున్నారా? చెప్తున్నాం, ప్రభుత్వానికి ఇదే హెచ్చరిక జారీ చేస్తున్నాం. మీరు ఇరవై మూడు వేల పోస్టులతో మెగడి చేసి తీసారా, మీకు మనుగడ ఉంటుంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో. లేదా ఓటనే ఆయుధంతో ఆరు లక్షల మంది, అంటే ఆరు లక్షల మంది ఆరు లక్షల కుటుంబాలు మీకు రెండు వేల పంతొమ్మిదిలో బుద్ధి చెప్పడానికి రెడీగా ఉన్నాయి, మీతో ఆట ఆడుకోవడానికి రెడీగా ఉన్నాయి. కాబట్టి kabdhar, ఎందుకంటే చాలా ఆవేదన చెందుతున్నాం, ప్రిపేర్ అయ్యాం, కష్టపడ్డాం, కానీ ఫలితం లేకుండా చేసింది మీ ప్రభుత్వం. ప్రతి ఏడాది మీ మేనిఫెస్టోలో పదివేల పోస్టులతో డిఎస్సి అన్నారు. రెండు వేల పద్నాలుగు డిఎస్సి నిర్వహించారు. అది ఎవరిచ్చింది? కిరణ్ కుమార్ రెడ్డి టైంలో నోటిఫికేషన్ ఇచ్చింది అది. కిరణ్ కుమార్ రెడ్డి గారు నేను డిఎస్సి తీయబోతున్నానని ప్రకటించిన పోస్టుల్ని మీరు మీరు తీశారు. మీ గొప్ప కాదు అది. మీరు డిఎస్సి ఇది తీసి మీరు గొప్ప నిరూపించుకోండి, లేకపోతే మీకు సరైన తీర్పు మీకు చెప్పడానికి సిద్ధంగా ఉన్నామని మీకు హెచ్చరిక జారీ చేస్తూ డిఎస్సి నిరుద్యోగిగా మా యొక్క అన్నదమ్ములు అక్కచెల్లెలు అందరి తరపున నేను హెచ్చరిక జారీ చేస్తున్నాను. మీకు ఖచ్చితంగా రెండు వేల పంతొమ్మిదిలో మమ్మల్ని ఎదుర్కొనే ధైర్యం మీకుంటే మీరు మాతో ఆడుకోండి. తర్వాత మీరు రెండు వేల పంతొమ్మిదిలో మేము ఆడుకోవడానికి సిద్ధంగా ఉన్నాం. డిఎస్సి తీసారా, ఇరవై మూడు వేల పోస్టులతో నోటిఫికేషన్ రిలీజ్ చేయండి, లేకపోతే మాకు డి డిఎస్సీఏ వద్దని మేము సగర్వంగా ప్రభుత్వాన్ని తెలియజేసుకుంటూ గంటా శ్రీనివాసరావు గారు మీకు కూడా తెలియజేస్తున్నాం. మీరు అవగాహన లేకుండా మాట్లాడుతున్నారు, అవగాహనతో మాట్లాడమని మీకు కూడా హెచ్చరిక జారీ చేస్తూ మీకు ఒక నమస్కారాలు తెలియజేసుకుంటూ మా మిత్రులందరూ కూడా ధైర్యంగా ఉండండి రెండు వేల పంతొమ్మిదిలో మన ఓటని ఆయుధంతో కొట్టడానికి అని మనం చేసుకుంటూ సెలవు తీసుకుంటాం.